తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 3వ వచనము, 4వ వచనము, 5వ వచనం. తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 3వ వచనము, 4వ వచనం.
క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె,
క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము.
నాతో కూడా శ్రమను అనుభవించుము. సైనికుడెవడును యుద్ధమునకు పోవునప్పుడు
సైనికుడెవడును యుద్ధమునకు పోవునప్పుడు
తన్ను దండులో చేర్చుకున్న వానిని
తన్ను దండులో చేర్చుకున్న వానికి సంతోషపెట్టవలనని ఈ జీవన వ్యాపారములలో చిక్కుకొనడు.
సంతోషపెట్టవలెనని ఈ జీవన వ్యాపారములలో చిక్కుకొనడు.
మరియు జట్టి అయిన వాడు పోరాడునప్పుడు నియమ ప్రకారము పోరాడకుంటే వానికి కిరీటము దొరకదు.
జట్టి అయిన వాడు పోరాడునప్పుడు నియమ ప్రకారము పోరాడకుంటే వానికి కిరీటం దొరకదు.
హల్లెలూయా, హల్లెలూయా. మరి ఇక్కడ మనకు క్రీస్తు మరణాంతరము కిరీటాలు దొరుకుతున్నాయి. అంటే కిరీటం మనకు ఇస్తున్నాడు. మనము ఈ కిరీటం గురించి మనం పొందుకోవడం కొరకు మనం ఒక నియమం ప్రకారంగా నడవాలి. ఈ భూలోకంలో మనము జీవించినప్పుడు ఈ శరీర జీవితము ఏదో ఒక పని చేసుకుంటూ జీవిస్తాము. ఇలా మన జీవిత యాత్ర అనేది కొనసాగుతూ ఉంటుంది. కానీ ఒక దినం మరణిస్తాం కాబట్టి ఈ మరణ అనంతరము భూలోకంలో జీవించిన జీవిత విధానము దాన్ని బట్టి ఈ యొక్క కిరీటం అనేది దొరుకుతుంది. మాట అర్థమైందా? భూలోకంలో జీవించిన విధానాన్ని బట్టి, అంటే క్రైస్తవ జీవిత విధానాన్ని బట్టి చనిపోయిన తర్వాత మనకు జీవ కిరీటము, కిరీటం అనేది దొరుకుతుంది. అంటే ఈ కిరీటం మనం పొందుకోవాలి అంటే మనము ఒక సైనికుడిలాగా ఒక నియమ ప్రకారంగా మనము జీవించాల్సినటువంటి అవసరత ఉంటుంది. ఇప్పుడు సైనికుడు అనేవాడు సైన్యంలో పనిచేస్తూ ఉన్నప్పుడు మరి తన కుటుంబం గురించి కానీ, తన పిల్లల గురించి కానీ, లేకపోతే పెళ్లి కార్యక్రమాల గురించి కానీ, తర్వాత ఇంకా మరి ఏదైనా మరి విందుల గురించి కానీ సైనికుడు ఆలోచన చేస్తాడా? ఇక్కడ సైన్యంలో ఒక సైనికుడు ఉన్నాడండి. సైనికుడు ఉన్నాడు. ఉన్న తర్వాత లేదండి మా అన్నయ్య కూతురు పెళ్ళి ఉందని, లేకపోతే మా అన్నయ్య పెళ్ళి ఉందని, లేకపోతే మా అన్నయ్య, లేకపోతే మా రిలేషన్స్ మరి ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు, నేను దానికి హాజరవుతా అని సైనికుడు ఎప్పుడన్నా లీవ్ తీసుకుంటాడా? సైనికులు వచ్చి మళ్ళీ పెళ్లి చేసో కార్యక్రమం చేసో లేకపోతే విందున ఆరగించో మళ్ళీ ఎప్పటి లెక్క సైన్యంలో జాయిన్ అయిన సైనికులు ఉన్నారా? ఎవరైనా కనిపించిందా కదా? ఎవ్వరు కూడా అదే ఇప్పుడు లోకానుసారంగా ఒక ఉద్యోగరీత్యా ఉన్నటువంటి మానవుడు అది ఇక్కడ పెళ్ళి ఉన్నదంటే మరి వస్తాడు, అటెండ్ అవుతాడు, మళ్ళీ తన ఉద్యోగానికి చేసు. కానీ మరి లోకంలో ఉన్న వాళ్ళ ఉద్యోగస్తులకు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఈ యొక్క లోకానుసారమైనటువంటి ఈ యొక్క కార్యక్రమాలకు హాజరు కావచ్చేమో, కానీ ఈ యొక్క సైనికుడికి మాత్రము మరి జీవన వ్యాపార విషయంలో, అంటే జీవన వ్యాపారంలో, జీవంలో దొరికేటట్టు అంటే జీవితంలో దొరికే సుఖ సంతోషాల విషయంలో జీవించడానికి సైనికుడికి అనుమతి ఉండదు. ఒకవేళ సైనికుడికే ఈ జీవన సంబంధమైన వ్యవహారంలో ఆయనకు అత్యాసక్తి కలిగి ఉంటే మరి అక్కడ బార్డర్ మీద దృష్టి నిలపలేడు. సైనికుల మీద పోరాడే సమయంలో తన యొక్క దృష్టిని సాధించలేడు. నా మాట అర్థమవుతుందా? హల్లెలూయా. అంటే మనం శత్రువులను జయించాలి అని అంటే మనం ఒక దృష్టిని కలిగి ఉండాలి. అంటే ఒక సైనికుడు మన దేశాన్ని కాపాడాలంటే తను ఏ విధంగా దేశం కొరకు సమర్పించుకొని ఆయన పనిచేస్తూ ఉన్నాడో అలాగనే మనము కూడా ఈ యొక్క క్రైస్తవ జీవిత విధానంలో మనము అలాంటి జీవన వ్యాపారంలో చిక్కుకొనకుండా, జీవన వ్యాపారంలో మనము చిక్కుకొనకుండా జీవించాల్సిన అవసరం అనేది ఉంది. అప్పుడు మాత్రమే మనకు మరణించిన తర్వాత కిరీటం అనేది దొరుకుతుంది. కిరీటం అనేది దొరుకుతుంది. ఇప్పుడు మనము క్రీస్తు నమ్ముకున్నాం ఎందుకొరకు? చనిపోయిన తర్వాత కిరీటం పొందుకోవడం కొరకు, చనిపోయిన తర్వాత బహుమతులను పొందుకోవడం కొరకు, చనిపోయిన తర్వాత దేవునితో ఉండడం కొరకు, చనిపోయిన తర్వాత యుగయుగాలుగా జీవించడం కొరకు, చనిపోయిన తర్వాత ఆ యొక్క మహిమనే వేరండి. ఆ మహిమలో జీవించడం కొరకు మనం క్రీస్తుని నమ్ముకున్నాము. కానీ సాతానుడు ఏం చేస్తున్నాడు? జీవన వ్యాపారంలో చిక్కుకునేటట్లుగా చేసి ఈ యొక్క క్రైస్తవ జీవిత విధానం నుండి, క్రీస్తు యొక్క వాక్యం నుండి తొలగించి ఎలాగైనా కానీ కూడా తాను జీవించిన దినాలన్నీ వృధాగా గడిపేటట్టుగా చేసి మనని లోకంలో నుంచి తీసుకెళ్తున్నాడండి. నష్టం మనము పొందుకునే వాటిని పొందుకోకుండా నశించిపోతున్నాం. ఇప్పుడు మొదటి క్రీస్తు తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనంలో చూసినట్లయితే,
నా కుమారుడా,
ఇప్పుడు మొదటి వచనం, మొదటి అధ్యాయం మొదటి వచనం,
క్రీస్తు యేసునందున్న జీవమును గూర్చిన వాగ్దానము
క్రీస్తు యేసునందున్న జీవమును గూర్చిన వాగ్దానమును బట్టి దేవుని చిత్తం వలన క్రీస్తు యేసు అపోస్తుడైన పౌలు ప్రియకుమారుడగు తిమోతికి శుభమని చెప్పి వ్రాయినది.
దేవుని చిత్తం వలన క్రీస్తు యేసు అపొస్తలుడైన ప్రియకుమారుడగు శుభమని చెప్పి వ్రాయినది.
ఏమంటున్నా క్రీస్తు యేసునందున్న, క్రీస్తు యేసునందున్న, క్రీస్తులో ఏమున్నది?
తండ్రి.
ఇప్పుడు క్రీస్తు నమ్ముకున్నాం కదా మనము. క్రీస్తు నమ్ముకున్న తర్వాత క్రీస్తులో ఏమున్నది అనేది తెలుసుకోలేకపోతే మనం చేసే భక్తి వ్యర్థమే. మాట అర్థమవుతుందా? ఒక వ్యాపారం చేస్తున్నామంటే దాంట్లో కొంత లాభం ఉంటేనే మనం దాన్ని వ్యాపారం చేయగలుగుతాం. లేకపోతే ఏదైనా కానీ కూడా ఒక ప్రతిఫలం ఉంటే తప్ప ఆ క్రియ మనం, ఆ పనిని మనం చేయగలుగుతామే తప్ప ఆ ప్రతిఫలం లేకుండా మనం దాని ద్వారా వచ్చే లాభాలు మనకు తెలుసుకోలేకుండా ఆ యొక్క పని చేస్తున్నట్లయితే దుర్వినియోగమే. నీ శ్రమ దినాలు వేస్ట్, నీ శ్రమ వేస్ట్ అవుతుంది, నీ పని వేస్ట్ అవుతుంది, మరి అన్ని దినాలు వృధా అయ్యే అవకాశము ఉంటుంది. అవునా కాదా? అలాగనే క్రీస్తులో మనం క్రీస్తుని మనం నమ్ముకున్నాము అని అంటే ఇప్పుడు మనం ఏం చేయాలి? క్రీస్తులో మనము ఫలాన్ని చూడాలి. మరి క్రీస్తు నమ్ముకున్నాము, మరి ఏ ఫలం చూస్తున్నావు? ఏ ఫలం పొందుకోవాలనుకుంటున్నావు? ఈ భూలోకంలో చూసినట్లయితే ఇక్కడ ఎలాగ మనం కష్టపడతాము, ఆ ప్రతిఫలం అనేది మనకు డబ్బు రూపకంగా దొరుకుతుంది. ఇప్పుడు నాస్తికులు ఉన్నారు కదా, వాళ్ళు దేవుడే లేదంటారు. వాళ్ళు వ్యాపారం చేస్తున్నప్పుడు డబ్బు సంపాదించుకొని బతుకుతలేరా? కుటుంబం చల్లగా హాయిగా జీవిస్తలేరా? నాస్తికుడు ఉన్నాడు కదా, దేవుడే లేనట్టున్నాడు, ఇక్కడ హాయిగా బతుకుతున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు.
అంటే లోకంలో దేవుడు లేకున్నప్పటికి కూడా తాను చేసే వ్యాపారం ద్వారా, తాను చేసేటటువంటి పని ద్వారా జీవించవచ్చండి, జీవించవచ్చు కదా. అంటే భూలోకంలో దేవుడు మనకు ప్రతిఫలము ఇవ్వాల్సిన అవసరం లేదు, ప్రతిఫలం ఇవ్వాల్సిన అవసరం అనేది లేదు. ఎందుకొరకు లేదు? నువ్వు కానీ పని చేస్తావు, ఆటోమేటిక్గా డబ్బు వస్తుంది. దాన్ని ఉపయోగించుకునే విధానం ఏదైతే ఉందో దాన్ని సరి అయిన విధానంలో ఉపయోగించుకున్నట్లయితే నువ్వు భూ సంబంధంగా అన్నిటినీ సంపాదించగలుగుతావు. దాన్ని దుర్వినియోగము చేసుకుంటే భూలోక సంబంధమైన ఆశీర్వాదాలు నీకు ఏది దొరకకుండానే శ్రమ పడుతూ కష్టపడుతూ శ్రమ పడుతూ కష్టపడుతూ జీవిత దినాలన్నీ కొనసాగుతూ ఉంటావు. హల్లెలూయా, హల్లెలూయా. నా మాట అర్థమవుతుందా? హల్లెలూయా. అయితే ఇప్పుడు మనం క్రీస్తు నమ్ముకున్నాం. క్రీస్తులో ఏముందట? క్రీస్తు నందు ఏముంది? జీవము ఉంది. హల్లెలూయా. ఏముంది? జీవము ఉంది. ఈ జీవం గురించి క్రీస్తు నమ్ముకోవాలి. మరి ఇక్కడ భూలోకంలో శ్రమలు, కష్టాలు, బాధలు, ఇబ్బందులు, శత్రులు, ఈ దయ్యాల యొక్క బాధ, ఈ అల్లాడిపోతున్న మన జీవితంలో సమాధానం లేక, మరి వీటి గురించి మనకు స్వస్థపరచక మరి క్రీస్తులో ఈ జీవం గురించి మాట్లాడుతున్నాడేంది? క్రీస్తులో ఉన్నటువంటి జీవాన్ని పొందుకో అని ఎందుకు చెప్తున్నాడు ఇక్కడ? మన శరీర జీవిత విధానంలో చూసినట్లయితే ఈ శరీరంలో ఉన్న శరీర జీవితానికి వచ్చే ఈ యొక్క శ్రమలు ఏవైతున్నాయో తొలగించుకోవడం కొరకు, తొలగించిన తర్వాత హాయిగా సంతోషంగా జీవించడం కొరకు మన శరీరము ప్రయాసపడుతున్నది. కానీ దేవుడు మనకు స్వస్థత ఇచ్చినప్పటికి కూడా మళ్ళీ తిరిగి 6 నెలలకో, ఏడాదికో, 5 ఏళ్ళకో, 6 ఏళ్ళకో మళ్ళీ వస్తూ ఉంటవి. ఎందుచేత వస్తున్నాయి మరి ఇలా? ఎందుచేత వస్తున్నాయి? ఇది మరణకరమైన జీవిత విధానము. మనం మరణకరమైన జీవితంలో జీవిస్తున్నాము. అందుచేతనే మనం జీవించినంత కాలము ఇవి ఉంటూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, స్వస్థపడుతూనే ఉంటావు, వస్తూనే ఉంటాయి, మళ్ళీ బాగవుతుంటావు, మళ్ళీ వస్తూనే ఉంటాయి. దీని గురించి ఆలోచన కాదు, కానీ ఇప్పుడు మనం క్రీస్తు నమ్ముకున్నాము. దేని గురించి నమ్ముకోవాలి మనము? జీవాన్ని పొందుకోవడం గురించి నమ్ముకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే ఈ జీవాన్ని పొందుకుంటావో, పొందుకున్నప్పుడు మనలో మార్పు అనేది వస్తుంది. ఏ మార్పు? అసలు నిద్రనే ఉండదు. ఇప్పుడు కళ్ళు మూసుకపోతున్నాయి కదా, ఆ కళ్ళు మూసుకపోవడు ఉండదు, ఇక యాక్టివ్ ఉంటావు. ఆ జీవం నీకు స్వస్థత ఇస్తుంది. ఆ జీవం నీకు ఒక అమృతం లాంటిది. ఆ జీవం ఒక శక్తినిస్తుంది. ఆ జీవం సర్వసత్యంలోకి నడిపిస్తుంది. ఆ జీవం నిన్ను వెలిగిస్తుంది. ఆ జీవం నిన్ను ఆశీర్వదిస్తుంది. ఆ జీవము శత్రువులను పారదోలుతుంది. ఈ జీవము దయ్యం చూడగానే అబ్బో అని పారిపోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. అంత బలమైంది జీవం. మనము జీవాన్ని సమృద్ధిగా పొందుకోలేక, ఈ లోకంలో వచ్చేటటువంటి ఒత్తిళ్ళు, శ్రమలను తట్టుకోలేక ఏడుస్తున్నాము. ప్రభు అంటున్నాడు, జీవాన్ని సమృద్ధిగా పొందుకో, జీవాన్ని సమృద్ధిగా పొందుకో అంటే పొందుకోలేకుండా ప్రభువా నువ్వే విడుదల చేయండి, నువ్వే విడుదల చేయి అని చెప్పి మనం అంటున్నాం. ప్రభు అంటున్నాడు, లేదు లేదు, నేను జీవం ఇస్తాను, నువ్వు జయించాలి. నేను జీవాన్ని మీకు అనుగ్రహిస్తాను, మీరు జయించాలని ప్రభు అంటే వద్దు వద్దు అని మనము అంటున్నాం. అంటే 20 సంవత్సరాలు కలిగిన యవనస్తుడైనటువంటి కుమారుడే కానీ కూతురే కానీ పెంచినా కానీ కూడా ఆ బిడ్డ ఏమంటుంది? అమ్మా నువ్వు నన్ను సంకన పెట్టుకొని ఎత్తుకొని పో అన్నట్టుగా ఉంది మన కథ. 20 సంవత్సరాలు ఎవరైనా ఏ తల్లిదండ్రులను సంకన పెట్టుకొని చేన్లకు కానీ, సంకన పెట్టుకొని పెళ్ళికి కానీ, సంకన పెట్టుకొని నిర్మలకు కానీ తీసుకెళ్తారా? తీసుకెళ్తారా? ఏ సంవత్సరం తీసుకెళ్తారు? చిన్న వయసులోనే మనము సంక పెట్టుకొని తీసుకుంటాం. 20 ఏళ్ళు అయిన తర్వాత నడితే కాదా అంటాం. అలాగనే క్రీస్తు కూడా ఈ జీవం విషయంలో మొదట్లో దేవుడు మనకు స్వస్థతిస్తాడు, ఆదుకుంటాడు, కాపాడుతాడు. కానీ ఎదుగుతున్నాక, మన బలపడుతున్నాక మనము ఈ జీవంలో బలపడుతూ ఉండాలి. మన ఆత్మ బలపడుతూ ఉండాలి, శరీరము దిగిపోతూ ఉండాలి.
శరీరంని పెంచకండి. శరీరం అనగానే శరీర కోరికలు, శరీర ఆశలు, శరీరానికి సంబంధించినటువంటి ప్రతీది కూడా అది అధికం కాకూడదు. అధికమైతే జీవము డౌన్ అయిపోతుంది. అలా శరీర సంబంధమైనటువంటి కోరికల విషయంలో కానీ వాటికి సంబంధించినటువంటి అన్నిటి విషయంలో డౌన్ అవుకుంటూ పోతుంటే జీవము పెరుగుకుంటూ వస్తుంది. ఈ జీవం ద్వారా నువ్వు జీవించాలి. ఈ శరీర సంబంధమైన ఈ యొక్క ఈ జీవం ద్వారా వీటి కోరికల ఆశల ద్వారా జీవించాలి. ఏ ప్రకారంగా జీవిస్తాము? మనము క్రీస్తు నమ్ముకున్నాం కాబట్టి క్రీస్తు యొక్క జీవం మనకు కావాలి. క్రీస్తు జీవం మనకు కావాలి. ఒక ఉదాహరణని చెప్పి నేను ముందుకెళ్తాను. లూకా రాసిన సువార్త 18వ అధ్యాయము. లూకా రాసిన సువార్త 18వ అధ్యాయము మొదటి నుంచి 19వ అధ్యాయం, సార్. లూకా రాసిన సువార్త 19వ అధ్యాయము 10వ వచనం, 9వ వచనం, 10వ వచనం. లూకా రాసిన సువార్త 19వ అధ్యాయం 19వ అధ్యాయము 9వ వచనం, 10వ వచనం.
అందుకు యేసు, ఇతడును అబ్రాహాము కుమారుడే,
అందుకు యేసు, ఇతడును అబ్రహాం కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది, నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని మీతో చెప్పుచున్నాను.
ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని మీతో చెప్పెను.
ఇక్కడ 19 అధ్యాయం అంతా చదివితే మరి ఇక్కడ యెరికో ఒక పట్టణము ఉంది. ఆ పట్టణంలో యేసుక్రీస్తు 12 మంది శిష్యులు ప్రవేశించారు. అయితే అక్కడ ఒక పొట్టి జక్కయ్య ఉన్నాడు. అయితే అనేకులు ప్రజలు ఉండడం బట్టి, యేసుక్రీస్తు మధ్యలో ఉండడాన్ని బట్టి ఈ పొట్టి జక్కయ్య యేసుక్రీస్తును చూడాలని ఆశపడుతున్నాడు. అయితే యేసుక్రీస్తు వచ్చే సమయంలో అనేక జనాల మధ్యలో ఉన్నాడు కాబట్టి ఈ యొక్క పొట్టి జక్కయ్య యేసుక్రీస్తును చూడాలని చెప్పేసి ఆరాటపడుతున్నాడు. కానీ పొట్టిగా ఉండడాన్ని బట్టి ప్రభు కనిపించడము లేదు. అప్పుడు ఆలోచన చేసి అక్కడ రోడ్డు నుంచి వస్తుండగా పక్కన ఒక మేడి చెట్టు ఉంటుంది. ఆ మేడి చెట్టు మీద ఎక్కి చూడడానికి ఆయన ప్రయత్నము మేడి చెట్టు ఎక్కుతాడు. ఎక్కిన తర్వాత ప్రభు వస్తాడు. వచ్చినప్పుడు ఆ యొక్క మేడి చెట్టు మీద కూర్చున్నటువంటి ఎక్కి ఉన్నటువంటి ఆ యొక్క పొట్టి జక్కయ్యని చూసి, పొట్టి జక్కయ్య, జక్కయ్య ఇక దిగు, ఈ దినము నేను మీ ఇంటికాన్నే ఉంటా అంటాడు. అనగానే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పరేషన్ అయిపోయి, అరే ఈయన ఈ యొక్క పాపి అయినటువంటి మరి ఒక ప్రజల్లో ఎన్నిక లేనటువంటి వాడైనటువంటి వ్యక్తి ఈ యొక్క పాపాత్ముడి ఇంట్లో ఉంటాడా? ఈయన ప్రభు ఏటు, ఈ యొక్క పొట్టి జక్కయ్య ఏటు అని వాళ్ళ లోపల ఒక సందేహం అనేది కలుగుతుంది. కలగానే ప్రభు అంటాడు, జక్కయ్య నువ్వు దిగు, ఈ దినం నీ ఇంటికాడనే ఉంటా అంటాడు. ఇంటికి పోతాడు 12 మంది శిష్యులు. వెంటనే ఆయనకు మారుమనసు వచ్చి పొట్టి జక్కయ్య అంటాడు, నేను దోసుకున్న సొమ్ములో తిరిగి వాళ్ళది వాళ్లకు ఇచ్చేస్తా అని చెప్పి వాళ్ళందరినీ పిలిపిస్తాడు. పిలిపించి ఎంతెంత దోసుకున్నాడో అంతంత తిరిగి వాళ్ళది వాళ్లకు ఇచ్చేస్తాడు. ఇంకా ఎవరైనా మర్చిపోయినట్లుంటే మళ్ళా జ్ఞాపకం వస్తే వారికి తిరిగి మళ్ళీ 4 అంతలు చెల్లిస్తానంటాడు. అప్పుడు ప్రభు అన్నాడు, నీ ఇంటికి రక్షణ వచ్చి ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. ఏమొచ్చింది? రక్షణ వచ్చింది. చూడండి, మనం ఎప్పుడైతే ప్రభువు కొరకు ఎదురు చూస్తామో, ప్రభు కనిపించలేడని చెప్పేసి బాధపడకు, ప్రభు మాట్లాడతలేడని చెప్పేసి బాధపడకు, ప్రభు కళ ద్వారా కానీ దర్శనాల ద్వారా కానీ నన్ను ఆశీర్వదిస్తలేడు, నా శ్రమలు, నా కష్టాలు, నా బాధలు, ఇబ్బందులు ఇంకా పోతలేవే, నన్ను చూస్తలేడని చెప్పేసి అనకు. నువ్వు ప్రభు కొరకు ఎదురు చూస్తూ ఉన్నప్పుడు ఈ యొక్క జక్కయ్య ఏ విధంగా మేడి చెట్టు ఎక్కి ప్రభును చూడాలనుకున్నాడో, ఆ మేడి చెట్టు దగ్గరికి వచ్చిన తర్వాత ప్రభు ఏకంగా ఆ ఇంట్లోనే ఉన్నట్టుగా మనకు కూడా ఒక దినము దేవుడు పొట్టి జక్కయ్యలాగానే దర్శిస్తాడు, మనతోనే ఉంటాడు, మన ఇంట్లోనే ఉంటాడు. పొట్టి జక్కయ్యకు రక్షణ వచ్చినట్టుగా జక్కయ్య ఆ యొక్క పాపం ఏ విధంగా తొలగిపోయిందో, దోసుకున్న సొమ్ము ఇవి బయటకు ఎలా అందరికీ తిరిగి ఇచ్చేశాడో, ఆ ఇంటికి ఏ విధంగా రక్షణ వచ్చిందో, అలాగనే యేసుక్రీస్తు ఒక్క దినమున మన ఇంటికి వచ్చినప్పుడు ఆ యొక్క రక్షణ అనేది మొదలవుతుంది. ఆశీర్వాదాలు, దీవెనలు అనేటివి మొదలవుతాయి. అన్నమాట అర్థమవుతుందా? హల్లెలూయా. కానీ ఎదురు చూస్తూ ఉండాలి దేవుని కొరకు. ప్రభు అంటే అర్థమైంది, క్రీస్తు అంటే అర్థమైంది. ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుడు. అంటే ఎవరన్నట్లు ప్రభు? వాక్యము, దేవుడు. దేవుడు ఏ రూపంలో ఉన్నాడు? వాక్య రూపంలో ఉన్నాడు, శబ్ద రూపంలో ఉన్నాడు, స్వర రూపంలో ఉన్నాడు. మన దేవుడు ఏ రూపంలో ఉన్నాడు? వాక్యం. క్రీస్తు అనగానే మీరు ఏమనుకోవాలి? వాక్యము అనుకోవాలి. ఇప్పుడు క్రీస్తు ఎదురు చూడడం అంటే అర్థం ఏంటిది? క్రీస్తు కొరకు నేను ఎదురు చూడాలని అనుకుంటాం కదా, అర్థమైంది? అర్థమైంది? మీరు ఏ విధంగా వాక్య రీతిగా నడుస్తూ ఉండడము కొనసాగించాలి, మధ్యలో ఆగిపోకూడదు.
ఒక 6 నెలలు నడిచిన మధ్యలో ఆగిపోతుంది, సంవత్సరం నడిచిన మధ్యలో వాక్యరీతిగా నడవడము ఆగిపోయింది అనుకుందాం. ఒక 5 సంవత్సరాల వరకు నడిచిన మధ్యలో మళ్ళీ లోకానుసారమైనటువంటి పద్ధతుల ప్రకారంగా, లోకానుసారమైన వాక్య ప్రకారంగా నడిచినట్లయితే క్రీస్తులో ఎదురు చూసినట్టు కాదు. మళ్ళీ తిరిగి మనం ప్రారంభించాలి. మళ్ళీ తిరిగి మనం ప్రారంభించేసరికి మనం నడిచినటువంటి దినాలు కొన్ని వృధా అయిపోతుంది, సమయం వృధా అయిపోతుంది, ఇక్కడ దినాలు వృధా అయిపోతుంది. అలాంటి దినాలు వృధా కానీయకుండా మనం చనిపోయేంత వరకు క్రీస్తు యొక్క వాక్యంలో మనం ముందుకు వెళుతూ ఉండాలి. ఇదే రక్షణ, ఇదే రక్షణ. ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అని మన ఇంటి మీద ముద్ర వేసిపోయినప్పుడు క్రీస్తు, అప్పుడు ఆ ఇంటి వాళ్ళందరూ కూడా క్రీస్తు యొక్క వాక్య ప్రకారంగా నడుస్తూ ఉంటారు. పాతకాలంలో జక్కయ్యలాగా దోసుకున్నాడు, ధనవంతుడయ్యాడు. కానీ క్రీస్తు ఇంటికి రక్షణ వచ్చి ఉంటే పాతకాలమంతా గతించిపోతుంది, నీతి కాలంలో జీవిస్తాడు. నా మాట అర్థమవుతుందా? హల్లెలూయా, హల్లెలూయా. రక్షణ రావాలి అని అంటే మనము క్రీస్తు వాక్యంలో తొలగిపోకుండా మనము జీవించాలి. అది మనకు తెలిసే. అననీయ సప్పీరా ఏమైపోయారు? అననీయ సప్పీరా ఇద్దరు చనిపోయారు. ఎందుచేత? క్రీస్తు నమ్ముకున్నారు, మళ్ళీ క్రీస్తుకే వ్యతిరేక ఆలోచన ప్రకారంగా జీవిస్తున్నారు కదా. మరి మనం కూడా అలా నడిచినట్లయితే మనం కూడా ఏమవుతాము? మరణిస్తాము. మనం కూడా ఏమవుతాము? మరణిస్తాము. మరణిస్తామంటే మీరు ఏమర్థం చేసుకుంటారు? మరణించడం అంటే ఏంది? నరకానికి వెళ్ళిపోతాము. జీవిస్తాము కానీ చనిపోయిన తర్వాత ఎక్కడికి పోతాం మనము? నరకానికి పోతాము. ఇదే మరణించడము అంటారు. హల్లెలూయా, హల్లెలూయా. మరణించడం అంటే మరణకరమైన జీవిత విధానములో జీవించడము అని అర్థం. హిమాలయ పర్వతంలో ఒక ఔషధం లాంటిది కాదు. ఏంటి జీవం అంటే ఏంది? దేవుడి యొక్క వాక్యమే. ఏ వాక్యము అది? యేసుక్రీస్తు తీసుకొచ్చిన వాక్యం. ఆ వాక్యంలో నడుస్తూ ఉంటే, వాక్యంలో నడుస్తూ ఉంటే నువ్వు జీవంలో నడుస్తూ ఉన్నట్టే. మరణ సంబంధమైన వాక్యం ద్వారా నడుస్తూ ఉంటే మరణానికి సంబంధించిన వాడివే. జీవానికి సంబంధించిన వాక్యం ద్వారా అంటే మత్తయి రాసిన సువార్త మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు చెప్పినటువంటి మాటల ప్రకారంగా, క్రీస్తు చెప్పిన మాటల ప్రకారంగా, లేకపోతే కొత్త నిబంధన వాక్య ప్రకారంగా నడుస్తూ ఉన్నట్లయితే నువ్వు జీవం కలిగిన వాక్యం ద్వారానే నడుస్తూ ఉన్నట్లు.
కదా. ఒకటి మరణ సంబంధమైన వాక్యం ద్వారా నాడు జీవించవచ్చు. రెండవది జీవం కలిగిన నోటి దేవుని నుంచి వచ్చు ప్రతి మాట ద్వారా నేర్చుకొని వాటి ప్రకారంగా జీవించడం కూడా జీవించవచ్చు. హల్లెలూయా. మరి జీవిస్తూ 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 ఇలా పొందుకోవడం ద్వారా, ఇలా నడవడం ద్వారా మనకు ప్రతిఫలం ఏంది? ప్రతిఫలం ఏంది? దేవుని యొక్క వాక్యము మన హృదయంలో జన్మిస్తూ ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యము మన హృదయంలో జన్మిస్తుంది. నడుస్తూ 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 ప్రకారంగా జీవం ప్రకారంగా జీవిస్తూ జీవిస్తూ జీవిస్తున్నప్పుడు జీవం కలిగిన వాక్యము ఎక్కడికి వచ్చేస్తుంది? మన హృదయంలో జన్మించింది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు వాక్యమై ఉన్నప్పుడు ఆ వాక్యమే మన హృదయంలో జన్మించినప్పుడు నీ హృదయంలో ఇప్పుడు ఎవరున్నట్లు? ఎవరున్నట్లు? దేవుడే. నడవడంలో ఇంకా దేవుడు లేడు. వాక్యం జన్మించినప్పుడు దేవుడు వచ్చేసిండు. ఇప్పుడు నడిచే వాళ్ళు ఉన్నారు, హృదయంలో వాక్యము జన్మించిన వాళ్ళు ఉన్నారు. ఎవరు గొప్ప కదా? మనము నడిచే స్థాయిలో నుండి జీవం మన హృదయంలో జన్మించే సమయం వచ్చే వరకు కూడా మనము ఎదురు చూస్తూ వాక్య ప్రకారంగా జీవిస్తూ ఉండాలి. శ్రమలు రాని, ఉపద్రవాలు రాని, సుడిగాలులు రాని, కష్టాలు రాని, మన క్రైస్తవులు మనపై నిందించని, మన కుటుంబ సభ్యులు, మన కులము, మన జాతి ప్రజలు, ఎవరి స్నేహితుడు, ఎవరైనప్పటికీ కూడా మనం వారిని అలక్ష్యపెట్టి మనం ఆ జీవవాక్యంలో నడుచుకుంటూ ఉన్నప్పుడు ఒక్క దినమున దేవుడు మన హృదయంలోకి వాక్యాన్ని తీసుకొని వస్తాడు. అర్థమవుతుందా? వాక్యంలో హృదయంలో జన్మించకుండానే మరి క్రైస్తవులు జీవిత విధానంలో నుంచి, జీవం కలిగిన జీవిత విధానంలో నుంచి తొలగిపోయి మళ్ళీ ఏ వాక్య ప్రకారంగా నడుస్తున్నారు? మరణకరమైన వాక్య ప్రకారంగా నడుస్తూ ఉన్నారు. ప్రతిఫలం మరణకరమైన వాక్య ప్రకారంగా నడిస్తే నరకము, జీవం కలిగినటువంటి వాక్య ప్రకారంగా నడిస్తే జీవం.
ఎలాగైనా జీవించు, జీవించడం ఒకటే, జీవించడము ఒకటే. ఆహారమే తింటాము, దుస్తులే ధరించుకుంటాము, అందరిలాగా పనే చేస్తాము, అందరిలాగా ఈ పంచభూతాలే మనకు సహకరిస్తాయి. కానీ జీవించే విధానంలో మరణకరమైన వాక్యము, జీవం కలిగిన జీవం యొక్క వాక్యం. ఏ ప్రకారంగా జీవిస్తున్నాం? క్రీస్తు నమ్ముకున్నాం, మనకి ఏ ఏ ఏ వాక్యం కావాలి? మనకు జీవం కలిగిన జీవం యొక్క వాక్యము కావాలి. మన గురువు ఎవరు? క్రీస్తు. మన దేవుడు ఎవరు? క్రీస్తు. అలాంటప్పుడు దేవుడు మాటలు కాదని మరొక రకంగా జీవించడము అది మనకు సంబంధించినటువంటిది కానే కాదు, అది తప్పు అవుతుంది కదా. దేవుడు నీతోని నాతోని ఒక నిబంధన కదా చేసిండు. ఆ నిబంధన ఏ నిబంధన? క్రొత్త నిబంధన. ఆ కొత్త నిబంధనలో